తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని మేజర్ కమలమ్మ వెంకటేశం కుమారులు మిరియాల సోమయ్య, మిరియాల యాదగిరి తెలిపారు. ఇందులో భాగంగానే తమ మాతృమూర్తి మిరియాల కమలమ్మ ఆరవ వర్ధంతి సందర్భంగా మిరియాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. మిరియాల కమలమ్మ ఆరవ వర్ధంతిని పురస్కరించుకుని మంగళవారం పద్మనగర్లోని మిరియాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ పాఠశాలలోని మిరియాల కమలమ్మ వెంకటేశం విగ్రహాలకు కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మిరియాల సోమయ్య, మిరియాల యాదగిరి మాట్లాడుతూ తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ఇందులో భాగంగానే పద్మనగర్లో తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రభుత్వ పాఠశాల నిర్మాణం చేసినట్లు తెలిపారు. భవిష్యత్తులో సేవా కార్యక్రమాలను మరింత విస్తృతపరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిరియాల కమలమ్మ వెంకటేశం కుటుంబ సభ్యులు మిరియాల సుదర్శన్, మిరియాల పర్వతాలు, మిరియాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అమ్మగారిది ఆరో వర్ధంతి. ఇది ఈ స్కూల్ మేము 2002లో కట్టించినాము. మంచి విద్యా బోధన జరుగుతుంది. మంచి అత్యధికంగా పిల్లలు కూడా ఉంటున్నారు. మా అమ్మ నాన్న బతికినప్పుడే ఈ భవనం కట్టించాము, 1 నుంచి 10 వరకు. ఈ స్కూలు మంచిగా బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టి ఈరోజు అన్నదానం ఈ పిల్లలకు చేయాలని మేము సంకల్పించి మా అన్నదమ్ములం అందరం కలిసి ఈరోజు అన్నదానం నిర్వహిస్తున్నాం.
ఈరోజు ఈ యొక్క మిరియాల కమలమ్మ వెంకటేశం ప్రభుత్వ పాఠశాలలో మా అమ్మగారు అయినటువంటిది 6 సంవత్సరాల క్రితము వారు మరణించడం జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా ఈ స్కూల్లో ఈరోజు అన్న భోజన వితరణ ఏర్పాటు చేసి ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం మిరియాల సోమయ్య గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతూ ఉన్నది. ఈ స్కూల్ 2001వ సంవత్సరంలో మిరియాల వెంకటేశ్వర కమలమ్మ అనే school primary school, high school ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఒకసారి ఈ కార్యక్రమానికి ముందుకు వెళ్తూ ఉన్నాము. అదే రకంగా ఈ యొక్క స్కూల్లో కూడా ఈసారి 10వ తరగతి మంచి రిజల్ట్ రావడం జరిగింది. 100% కూడా పాస్ కావడం జరిగింది. ఈ యొక్క ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఈ పోటీ పడి ముందుకు వెళ్తున్నందుకు ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా అమ్మగారు ఒక వర్ధంతి సందర్భంగా స్కూలు విద్యార్థులకు అందరికీ భోజనం వసతులు ఏర్పాటు చేసడం, తర్వాత మేము అందరం ఆరుగురం అన్నదమ్ములం అందరం కలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయాలనుకొని మేము అందరం అనుకొని చేసి, అందులో మా అన్నగారు అయిన మిరియాల సోమయ్య గారు పెద్ద, రెండో గారిన యాదగిరి, నేను మూడో గాయన్ని, నాలుగు పర్వతం, ఐదు సత్యము, ఆరు అతను కీర్తిశేషులైనారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ స్కూల్ తరపు నుంచి వెళ్ళి మేము అందరం కూడా మరీ కూడా చిన్నప్పటి నుంచి కూడా మేము సేవ చేయాలనే ఉద్దేశంతో పద్మనగర్లో అతి పేద విద్యార్థులకు కూడా స్కూల్ కట్టించి మేము ఈ యొక్క మా నాన్నగారు మా అమ్మగారు యొక్క పేరు నిలబడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము అంతా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిర్యాల వెంకటేశం కమలమ్మ ప్రభుత్వ పాఠశాలలో 6వ వర్ధంతి సందర్భంగా మా అమ్మగారైన కమలమ్మ గారి పేరు మీద ఇలా భోజన కార్యక్రమము అందరికీ ఏర్పాటు చేయనైనది. వారి కుమారులైన మిర్యాల సోమయ్య, యాదగిరి, సుదర్శన్, పర్వతాలు, సత్యం, అశోకు వారి అడుగుజాడల్లో వారు చేసిన సేవల్లో బాగా గుర్తించుకొని ఎంతోమంది సేవ చేయడం జరిగింది. వారు ఎప్పుడో స్కూల్ నిర్మాణం చేసి వాళ్ళు చిరస్థాయిగా ఉన్న సందర్భము ఇదే దృష్టిలో ఉంచి ఇంకా మరిన్ని ఎన్నో సేవలు చేస్తామని తెలియపరుస్తూ వారి ఆత్మ శాంతి కలగాలని మేము అన్నదమ్ముల కలిసి ఒక్క దగ్గర ఏర్పాటు చేసి పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆత్మ ఎక్కడున్నా కానీ ఆత్మ శాంతి జరగాలని మరి ఒకసారి కోరుకుంటూ పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేయనది.